nara chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతున్న శుభ సందర్భంలో మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కలిసి గ్రామాలు సందర్శించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అభివృద్ధి అధికారి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, అలాగే కరేడు గ్రామ పంచాయతీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని భారీ ఆధిక్యతతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా ఆలోచించారో మేమందరం కూడా ఆ పనిలో ఈ వంద రోజుల్లో మాకు చేతైన వరకు సహాయ సహకారాలు అందించాం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీ అందరికీ కూడా ఏవైతే సమస్యలు ఉంటాయో అన్ని రకాల శాఖల నుంచి అందరూ కూడా ఆఫీసర్స్ వచ్చారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అందరూ కూడా గుండె మీద చేసుకొని నిద్రపోయే పరిస్థితి రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో చూశారు మీరు అందరూ కూడా. ఈ గ్రామంలో కూడా అనేక మంది మీద పోలీస్ కేసులు, రెవెన్యూలో బెదిరించడం, మీరు కూడా సన్న చిన్న కారు దగ్గర పొలాలు ఏ విధంగా లాక్కున్నారో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వీటన్నిటినీ కాపాడుకోవడానికి మీరందరూ కూడా మమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఏదైతే బాధ్యతలు అప్పగించారో వాటిని మీ అందరికీ ఉపయోగపడే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, అలాగే ఈ వంద రోజుల్లో ఏవైతే మన యువ నాయకుడు nara lokesh బాబు గారు ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మేమందరూ కూడా ఆ రోజు మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో మెగా డీఎస్సీ ఆ రోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్న యువకుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తే పదహారు వేల పోస్టులు తొలి మాసంలోనే క్లియర్ చేసిన పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. అలాగే మీ అందరికీ కూడా గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఐదు సంవత్సరాలు పెంచిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. గెలిచిన తొలి మాసంలోనే మీ అందరికీ అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్, అలాగే వికలాంగులకి ఆరు వేలు, శాశ్వతంగా వికలాంగులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.